Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే పనివాడి ద్వారా పార్వతి తను తీసిన వీడియో ద్వారా అవని ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటుంది. ఇక అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక పార్వతి అయితే అవనియే మెట్లపై నుంచి తోసేసిందని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా ఇక పాపం అవనిని చూస్తూ ఉంటారు. అవని మాత్రం నేను ఏ తప్పు చేయలేదత్తయ్య, నేను మిమ్మల్ని నెట్టేయలేదు, మీకు ఒక విషయం చెప్పాలని ఇంటికి వచ్చాను, ఆలోపు నువ్వు కనిపించలేదు కాబట్టి నీ కోసం వెతికాను. ఇక రూమ్లోకి వెళ్ళేసరికి గడియ పెట్టేశారు. మళ్ళీ ఆ గడియ తనంతట తానే వచ్చేసింది. ఇక అలా వచ్చి చూసేసరికి మీరు కింద పడి ఉన్నారు అని అవని చెప్తూ ఉంటుంది. పార్వతి, నువ్వు ఆడిన నాటకాలు చాలు, నువ్వు మమ్మల్ని ఎన్నిసార్లు మోసం చేశావో అర్థమైంది. ఆ రోజు బీరువాలో డబ్బులు తీసావు, ఈరోజు ఇలా చేశావు, నన్ను చంపేసి ఈ ఆస్తి మొత్తం నీ సొంతం చేసుకోవాలని చూస్తున్నావు. నాకు ఈరోజే అర్థమైంది, నువ్వు మెట్లపైకి నుంచి తోసేయడం అదంతా నేను చూశాను. ఇక నువ్వు ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండనవసరం లేదు అని పార్వతి అవనిని బయటికి గెంటేయబోతుంది. అప్పుడే ఇక కమల్ అయితే లేదమ్మా, వదిన ఏ తప్పు చేయదు, వదిన ఎంత మంచిదో మనందరికీ తెలుసు, వదినపై అలాంటి నింద వేయడం తప్పమ్మా అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే ఏంట్రా నువ్వు తనని వెనకేసుకొస్తున్నావు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. వదిన నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అని కమల్ ప్రాధేయపడుతూ ఉంటాడు అవనినైతే. ఇక అవనిని అలానే బలవంతంగా ఇక బయటికి పంపించేస్తుంది. అప్పుడే ఆరాధ్య రావడం, ఆరాధ్యని అవనితో పోనివ్వకపోవడం అయితే చేస్తుంది. ఇక అవనిని బయటికి నెట్టించడంతో అప్పుడే కమల్ అయితే ఏంటి వదిన, మీరు ఏ తప్పు చేయకపోయినా ఇంట్లో నుంచి వెళ్ళిపోగలుగుతున్నారు, మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఈ ఇల్లు ఎలా మారుతుందో నాకు తెలుసు వదిన, నువ్వు ఇంట్లోకి రావదినా అని కమల్ అంటూ ఉంటాడు. అప్పుడే అవని లేదు కమల్, నీ మాట మేరకు నేను ఇప్పుడు ఇంట్లోకి వస్తే ఇక అత్తయ్య నిన్ను ఇక దూరం పెడుతుంది, వద్దు, మీ నుండి దూరం పెరగకూడదు, నేను వెళ్ళిపోతాను, ఎలా జరిగేదుంటే అలానే జరుగుతుంది అని అవని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆరాధ్య మాత్రం ఇక రూమ్లో కూర్చొని అవని ఫోటో చూసుకుంటూ, అమ్మ నేను నీతోనే వచ్చేస్తాను, నేను ఇంట్లో ఉండను, నువ్వు వస్తేనే ఇంట్లో ఉంటాను అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కమల్ ఏంటి ఆరాధ్య కనిపించడం లేదు అని అంటూ ఉంటాడు.
అప్పుడే ఇంట్లో వాళ్ళంతా ఆరాధ్య కోసం రూమ్లలో వెతుకుతూ ఉంటారు. అప్పుడే అక్షయ్ నువ్వు నీ రూమ్లో వెతుకుపో అని చెప్పగానే అక్షయ్ తన రూమ్లోకి వెళ్ళి ఉండేసరికి ఇక అప్పుడే ఆరాధ్య ఫోటో పట్టుకొని అవని ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. అది గమనించిన ఇంట్లో వాళ్ళంతా ఇక చూసావు కదా అమ్మ, ఇక అవని వదిన లేకపోతే ఆరాధ్య బెంగపడుతుంది, ఆరాధ్యకి ఏదైనా అవుతుంది, లేదు అవని వదిన ఇంటికి రావాలి అని అంటూ ఉంటాడు కమల్ అయితే. ఏయ్ నువ్వు ఇంకొకసారి అవనిని వెనకేసుకురాకూడదు అని ఇక అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఆరాధ్య నువ్వు ఇక్కడ ఏ లోటు జరగదు, తను నన్ను చంపాలని చూసింది కాబట్టి మీ అమ్మని బయటికి పంపించేశాను, ఇక నుంచి తను ఇంటికి రాదు అని ఇక కోపంతో చెప్పేస్తుంది పార్వతి అయితే. ఇక అప్పుడే పనివాడు ఇదంతా గమనిస్తూ ఉంటాడు. ఇక పనివాడు మాత్రం ఒక పక్కకు నిల్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి అవని అమ్మ ఏ తప్పు చేయలేదు, అవని అమ్మ అసలు తనే ఇక పార్వతమ్మని నెట్టేయలేదు, కావాలనే ఈ నింద తనపై వేసి పల్లవి అమ్మ ఇదంతా చేసింది, ఈ విషయం నాకు తెలుసు, నేను నా ఫోన్లో కూడా వీడియో తీశాను, కానీ పల్లవి అమ్మ ముందు నేను ఈ ఫోన్లో ఉన్న వీడియోని పార్వతమ్మకి చూపిస్తే ఇక పల్లవి అమ్మ నాపై కక్ష పెంచుకుంటుంది, ఇక నన్ను కూడా చంపేస్తుంది, లేదు పల్లవి అమ్మ లేనప్పుడే ఈ విషయం ఎలాగైనా అమ్మగారికి చెప్పాలి, పార్వతమ్మకి చెప్పేసి అవని ఏ తప్పు చేయలేదని చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు పనివాళ్ళతనే అయితే. ఇక పార్వతి చాలా కోపంతో ఉంటుంది కదా. ఇక అప్పుడే కమల్ బయటికి వచ్చి ఇక శ్రీకర్కి ఫోన్ చేస్తాడు. శ్రీకర్ నీకు ఒక విషయం చెప్పాలి అని ఆవేశంతో మాట్లాడుతూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే శ్రీకర్ ఏంట్రా ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. వదినని అమ్మ బయటికి పంపించేసింది అని చెప్పగానే జరిగిన విషయం మొత్తం ఇక శ్రీకర్కి అయితే చెప్తాడు కమల్. అప్పుడే కమల్ సరేరా నేను వదినని వెతికి నేను తీసుకువెళ్తాను అని చెప్పేసి శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక కమల్ అయితే ఏంటి వదిన లేకుండా ఇంట్లో ఎలా ఉండాలి అని చాలా బాధపడుతూ ఉంటాడు. అక్షయ్ మాత్రం తన అమ్మ చెప్పిందే నిజమని ఇక నమ్మేస్తాడు. ఇటు పక్క ఇక పని అతనైతే ఎలాగైనా అవని అమ్మ ఇంట్లోకి రావాలి, అవని అమ్మ గురించి ఇక జరిగిందంతా చెప్పాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు పని అతనైతే. అప్పుడే పల్లవి బయటికి వెళ్తూ ఉంటుంది. అది గమనించిన పని అతనైతే ఏంటి పల్లవమ్మ ఎటో వెళ్తున్నట్లుంది, పల్లవమ్మ లేనప్పుడే పార్వతమ్మకి ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పాలి, ఎలాగైనా ఈ నిజం అవని అమ్మ ఏ తప్పు చేయలేదన్నది నిజం తెలియజేయాలి అని పని అతనైతే అనుకుంటూ ఉంటాడు. పల్లవి బయటికి కారులో వెళ్ళడం చూస్తాడు. ఇక పల్లవమ్మ ఎటో వెళ్ళింది, ఇది మంచి సమయం, ఈ విషయం వెంటనే అమ్మగారికి చెప్పాలి అని పనతను తన ఫోన్లో ఉన్న వీడియోని తీసుకొని ఇక పార్వతమ్మ దగ్గరికి వస్తాడు. అప్పుడే అమ్మగారు మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం విషయం అని కోపంగా అంటూ ఉంటుంది పార్వతమ్మ. అప్పుడే ఇక పనతనైతే అవని అమ్మ ఏ తప్పు చేయలేదమ్మా, అసలు అవని అమ్మ నిన్ను మెట్ల మించి తోసేయలేదమ్మా అని అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వేదో చూసినట్లు చెప్తున్నావు, నిజంగానే అవని తోసేసింది తన చీరని, తను మాట్లాడడం నేనంతా విన్నాను ఇక అని అంటూ ఉంటుంది పార్వతమ్మ అయితే. అప్పుడే లేదమ్మా, అవని అమ్మపై ఈ నింద వేయాలని కొంతమంది ఆడిన నాటకమమ్మ, కావాలంటే ఈ ఫోన్లో వీడియో ఉంది చూడు అని ఇక చూపిస్తాడు ఇక పనతనైతే పార్వతికి. అప్పుడే పార్వతి ఆ ఫోన్లో ఉన్న వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంట్రా ఈ ఫోన్లో ఉన్న వీడియో నిజమా అని అంటూ ఉంటుంది. అవునమ్మా, ఈ విషయం నీకు అవని అమ్మని బయటికి గెంటించేటప్పుడే చెప్పాలని అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ఎందుకంటే పల్లవమ్మ ఎంతకైనా తెగిస్తుంది, తను ఒక మనిషిని కూడా చంపే అంత స్థాయి ఉంది, కాబట్టి నన్ను ఏదైనా చేస్తుందన్న భయంతోనే నేను ఇప్పటిదాకా నోరు తెరవకుండా ఉన్నాను. ఇక పల్లవమ్మ బయటికి వెళ్ళింది, అందుకనే మీకు ఈ నిజం చెప్పాలి, అవని అమ్మ ఏ తప్పు చేయలేదని చెప్పాలి అని అనుకున్నాను, అందుకనే నీ దగ్గరికి వచ్చి ఇది చూపిస్తున్నాను అని ఇక పనతనైతే అంటూ ఉంటాడు. అప్పుడే పార్వతమ్మ నిజమేరా, నేను తప్పు చేశాను, ఇక అవనిని బయటికి గెంటించాలనే ఇలా పల్లవి ప్లాన్ వేసిందా, ఇక పల్లవిని ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉంచకూడదు, ఎలాగైనా అవని ఇంటికి వచ్చేలా చేయాలి, ఇక ఈ పల్లవి అంతు చూడాలి అని ఇక అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే పనతనైతే ఈ విషయం నేను చెప్పానని ఇక పల్లవమ్మకి తెలిసేలా చేయకండమ్మా, ఎందుకంటే పల్లవమ్మ ఒక మనిషిని కూడా చంపేస్తుంది, అలాంటి కోపం ఉంటుంది, కాబట్టి నా గురించి చెప్పొద్దమ్మా అని ఇక ప్రతిమిలాడుతూ ఉంటాడు పనతనైతే. అప్పుడు పార్వతమ్మ సరేరా అని అంటూ ఉంటుంది. వెంటనే ఇంట్లో వాళ్ళంతా ఇక పల్లవి నిజస్వరూపమైతే తెలుసుకుంటారు కదా, కావాలనే అవనిని బయటికి గెంటించాలని చేసిందని అంతా తెలుసుకుంటారు కదా. అప్పుడే పల్లవి బయటి నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అది గమనించిన ఇంట్లో వాళ్ళు ఇక పల్లవిని చూస్తూ కోపంతో ఉంటారు. అప్పుడే ఏంటి వీళ్ళంతా నా వైపే చూస్తున్నారు, అసలు ఏం జరిగింది, ఇక అవనిని కావాలనే నేనే బయటికి పంపించేలా అలా అవని శారీ కట్టుకొని అత్తయ్యని నెట్టేసిన విషయం తెలిసిందా ఏంటి అని కంగారు పడుతూ వస్తూ ఉంటుంది పల్లవైతే. అది గమనించిన ఇంట్లో వాళ్ళంతా చాలా ఆవేశంతో చూస్తూ ఉంటారు.
పల్లవి అలాగే ఇంట్లోకి వస్తుంది. వెంటనే ఇక కమల్ అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి చెంప పలగొట్టి, అలాగే రాజేంద్ర ప్రసాద్ కూడా ఇక పల్లవి చెంప పలగొడతాడు. ఏంటి మామయ్య నన్నెందుకు కొడుతున్నారు అని పల్లవి అంటూ ఉంటుంది. నిన్ను కొట్టడమా, అవనిని ఏ తప్పు చేయకుండా బయటికి గెంటేశాము, కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళాలి బయటికి అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడు కమల్ కూడా ఏంటి నాన్న మీరు ఇంకా తనతో మాట్లాడమేంటి, బయటికి గెంటించేయక అని కమల్ అయితే వెంటనే పల్లవి దగ్గరికి వచ్చి పల్లవినైతే బయటికి గెంటేస్తాడు. ఇక నిజమంతా తెలుసుకున్నదని ఇక పల్లవి అయితే తెలుసుకుంటుంది. ఇక అవనిని మాత్రం శ్రీకర్ ఇక కమల్ అక్షయ్ అందరూ కలిసి ఇంటికైతే తీసుకువస్తారు. ఈ విధంగా అవని ఏ తప్పు చేయలేదు పని అతని ద్వారా ఇక నిజమైతే తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.